నమస్తే. ఈరోజు మనము విద్యార్థులు చాలామంది చాలా ప్రశంసనీయమైన ప్రఖ్యాతి గల పరీక్షలకి సంసిద్ధులవుతున్నప్పుడు వాళ్ళకి ఆ పరీక్షని రాసేందుకు ఒక అర్హత ఉందా లేదా, వాళ్ళు ఆ విద్యాభ్యాసం చేయటానికి ఒక అర్హత ఉందా లేదా అని కొన్ని ప్రవేశ పరీక్షలు పెడతారు. ఆ ప్రవేశ పరీక్షల్లో ఏం చేస్తారంటే, వేరే భాష వాళ్ళు ఉంటారు కదా, తెలుగు మాతృభాష కాని వాళ్ళు, కానీ వాళ్ళు వాళ్ళ వృత్తిరీత్యా ఏదో ఒక తెలుగు రాష్ట్రానికి వచ్చినప్పుడు వాళ్ళకి తెలుగు సరిగ్గా రావాలి. తెలుగే కాదండి, భారతీయ భాషల్లో ఏ భాష అయినా సరే వాళ్ళు తీసుకున్నప్పుడు ఆ భాషలో వాళ్ళకి ఇన్ని గణాంకాలు, మార్కులు రావాలి. అప్పుడే వాళ్ళు ఆ పరీక్షకి అది చదవటానికి అర్హతను పొందుతారు. మిగతా ఎన్ని సబ్జెక్ట్స్లో కూడా ఎన్ని ఎక్కువ మార్కులు వచ్చినా చాలామంది విద్యార్థులు ఈ భాషలో, వాళ్ళు ఎంచుకున్న భాషలో వాళ్ళకి పరిచయం లేక, ప్రావీణ్యత లేక, వాళ్ళకి ఎవరు కూడా సరిగ్గా ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళని సరియైన మార్గం చూపించే వాళ్ళు లేక ఎంతో మంది వచ్చిన అవకాశాన్ని అంతలో జార విడుచుకుంటున్నారని నేను విన్నాను. అంతేకాకుండా ఆ పరీక్షలో వాళ్ళు ఈ భాష గురించి నేర్చుకోవటం అనేది తప్పనిసరి, ఆ భాషలో వాళ్ళకి ఇన్ని మార్కులు, ఇన్ని గణాంకాలు రావటం కూడా తప్పనిసరి, అవి వస్తేనే వాళ్ళు ఆ విద్యాభ్యాసం చేయడానికి అర్హతను పొందుతారు అని వాళ్ళు నిర్దేశించినట్టుగా కూడా తెలిసింది. అందులో ఏమవుతుందంటే 2-3 విభాగాలేమో చాలా పెద్ద పెద్దవి, వ్యాసాలు అర్థం చేసుకుని దాన్ని రాయటాలు, లేకపోతే ఇంగ్లీష్లో ఉంటే తెలుగులో రాయటాలు, తెలుగులో ఉంటే కేవలం తెలుగు ఎంచుకున్న వాళ్ళ గురించి చెప్తున్నానండి. తెలుగు ఎంచుకున్న వాళ్ళు ఇంగ్లీష్లో రాయటాలు, ఇంగ్లీష్ ఎంచుకుని ఇంగ్లీష్లో ఉన్న తెలుగులో రాయటాలు, అంటే ఒక అనువాద ప్రక్రియ ఉంది, ఒక వ్యాస ప్రక్రియ ఉంది, ఒక ఇచ్చిన దాన్ని అర్థం చేసుకుని ప్రశ్న జవాబులు రాసే ప్రక్రియ కూడా ఉంది. అవన్నీ కూడా పెద్ద మొత్తమైన మార్కుల్ని తీసుకుంటున్నాయి. కానీ కొన్ని విభాగాలు వీళ్ళకి ఊరట కలిగించేట్టుగా సరిగ్గా రాస్తే పూర్తి మార్కులు వచ్చేస్తాయి. అంటే వ్యాసం రాశారనుకోండి, అది వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, వీళ్ళు సరిగ్గానే రాశారనుకోవచ్చు. కానీ అలా కాకుండా కొన్ని చిన్న చిన్న అంశాలలో వాళ్ళు నిర్దిష్టమైన మార్కుల్ని పెట్టి అవి కనుక సరిగ్గా కనుక చేస్తే పూర్తి మార్కులు ఇచ్చే అవకాశం కూడా ఉంది. అందుకని ఇది ఎవరికైనా కొంచెం సహాయపడ్డా కూడా బాగుంటుంది అని నేను ఈరోజు చేయవలసిన వీడియోని తర్వాతకి జరిపేసుకుని ఈ పదముల యొక్క సవరణ అనే అంశాన్ని తీసుకుని ఒక 4 వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. ఈ 4 వీడియోల్లో ఏ ఒక్కరు లబ్ధి పొందినా వాళ్ళకి 0.5 మార్క్స్ వచ్చినా కూడా నా జన్మ ధన్యం అవుతుంది. దీన్ని వేరే ఎవ్వరూ కూడా అన్యథ భావించవద్దండి. ఇది ఒక రకమైన సేవ, సాహితీ సేవ. వచ్చినంతలో మీరందరూ కూడా దీంతో నాతో సహకరిస్తారని, వీలైనంత ప్రోత్సహిస్తారని అనుకుంటూ నేను ఇందులోకి ప్రవేశిస్తాను. మీరందరూ కూడా విజ్ఞులు, సహనశీలురు కాబట్టి ఏ ఒక్కరికి సహాయపడ్డా కూడా అది నా అదృష్టంగా భావిస్తాను. రండి, ఈరోజు నేను తీసుకున్న అంశము పదములను సవరించటం. ఒక 3, 4, 5 పదాలు ఇచ్చి ఆ పదాల్లో ఉండే లిపి దోషాలు. మన పదము సవరించటం అంటే రకరకాలుగా ఉంటుంది. మనం ఉచ్చారణ మౌఖికము, లేఖనము తీసుకుంటే రెండు రకాలుగా తప్పు పలుకుతున్నారా, రైట్ పలుకుతున్నారా, దాని అర్థం వస్తుందా లేదా అని గమనించే అవకాశం ఉంటుంది. ఒక విధంగా ఉచ్చారణ చాలా సహాయం చేస్తుంది కూడా. కానీ ఈ విధానంలో, వీళ్ళ పరీక్షా విధానంలో ఉచ్చారణకి ఏ మాత్రం అవకాశం లేదు. వాళ్ళు కొన్ని పదాలను మాత్రమే ఇస్తున్నారు, ఆ పదాలను సవరించమంటున్నారు. అవి కనుక మనం సరిగ్గా సవరించగలిగితే ఎన్ని మూల్యాంకాలు అంటే ఎన్ని మార్కులు ఉన్నాయో, ఎన్ని గణాంకాలు ఉన్నాయో అవి మొత్తం వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఆ విధంగా ముందు ఈ చిన్న చిన్న వాటిని కనుక మనం అధిగమిస్తే వీటి సహాయంతోనే మనం పెద్ద పెద్ద ప్రశ్నలు కూడా సఫలీకృతం చేసుకోవచ్చు మనం రాసే జవాబుల విధానంలో. సరే, ఈ రోజు నేను చెప్తున్నది పదములు సరిచేయుట. పదముల సవరణ అని పెట్టేశారు. పదముల సవరణ అంటే ఏ విధంగా సవరిస్తున్నాము? ఉక్తలేఖనం చెప్తే వాళ్ళు మనకి మౌఖికంగా చెప్తే చేస్తున్నామా, లేకపోతే ఆ పదం యొక్క అర్థం వాళ్ళు పక్కన ఇస్తే చేస్తున్నామా, లేకపోతే దాని వ్యతిరేక పదం ఇస్తే చేస్తున్నామా అంటే ఇవేవి కాదు. కేవలం పదాన్ని ఇస్తున్నారు. పదములో ఉండే లిపి దోషాలని మనము సరిచేయాలి. అలాంటప్పుడు మనం పదమును సరిచేయటానికి సంసిద్ధులవుతున్నామంటే అసలు వేటిని సరిచేయాలి, అసలు ఎటువంటి దోషాలు ఉంటాయి, మనం ఎటువంటి దోషాలను గమనించగలగాలి ఆ పదంలో, వాళ్ళు ఇచ్చిన పదంలో అనేది మనం ముందు తెలుసుకోవాల్సిన కర్తవ్యం. ఒకదాన్ని మనం సరిచేస్తాము అంటే దేన్ని సరి చేస్తున్నాం, అందులో ఉండే లోపం ఏమిటి, ఆ లోపం వల్ల వచ్చే నష్టం ఏమిటి, ఆ లోపాన్ని సవరిస్తే వచ్చే లాభం ఏమిటి అనే విషయాలని మనము గమనిస్తే కానీ మనం ఆ పనిని చేయలేము. ఇదే మన కవులందరూ కూడా సంఘంలో ఉండే దురాచారం ఇది, దురాచారం ఇది అని ఫస్ట్ ఆ దురాచారాన్ని చూపించి ఆ దురాచారాన్ని పోగొట్టడానికి సంస్కరణలని చేశారు. అదేవిధంగా ఇచ్చిన పదంలో లోపించినది ఏమిటి అనేది తెలుసుకోగలిగితే ఆ లోపాన్ని సవరించడం అనేది రెండవ స్థానానికి వస్తుంది. ముందు మనం లోపాన్ని గుర్తించాలి. ఏ విధంగా అయితే వైద్యుడు నీ ఆరోగ్యంలో ఉండే సమస్య ఇది డయాగ్నోస్ చేశాడు అంటారు కదండి మన ఆరోగ్య సమస్యని. ఎప్పుడైతే డయాగ్నోస్ చేశారో ట్రీట్మెంట్ చాలా ఈజీ అయిపోతుంది. అదే విధంగా మనం తెలుగు భాషలో వాళ్ళు ఇచ్చిన పదాల్లో ఎటువంటి లోపాలు ఉంటాయి అనేది కనుక్కోగలగాలి. సాధారణంగా ఏముంటాయి అనేది ఒకసారి ముచ్చరించుకుంటే మనకి కొంచెం అవగాహన వస్తుంది. ఏమేమి ఉంటాయి అంటే నా మెదడుకి తెలిసినంత ప్రకారం, నేను ఎవరిని కూడా అనుసరించట్లేదు, ఆక్షేపించట్లేదు. నాకున్న పరిమితి విజ్ఞానాన్ని బట్టి, నాకున్న పరిమిత అనుభవాన్ని బట్టి ఏ విధంగా నేను ఆ విద్యార్థి స్థానంలో కనుక ఉంటే, నేనే ఆ పరీక్ష రాయాల్సి వస్తే, నాకు మార్కులు పోకుండా ఉండాలనే గట్టి తలంపు ఉంటే, ఈ చిన్న చిన్న బిట్స్ నాకు పూర్తి మార్కులు ఇస్తాయి కాబట్టి వీటిని ఏ విధంగా కూడా నేను వదులుకోకూడదు అని గట్టి దృఢ నిశ్చయం కనుక నాకు ఉంటే ఆ లోపాలు ఏమిటి అనే దాని మీద కొంచెం ఆలోచన చేస్తాము. ఆ లోపాలు ఏంటి అని ఆలోచిస్తే మొట్టమొదటిది గుడింతములు. ఆ పదంలో ఇవ్వాల్సిన గుడింతాలు అంటే మనం వాళ్ళకి ఒక పదం ఇస్తే ఆ పదంలో గుడింతాలు వాటి స్థానంలోనే ఉన్నాయా, వర్ణము కానీ అచ్చు కానీ హల్లు కానీ సరి అయిన గుడింతాన్ని కలిగి ఉందా, అంటే అచ్చు హల్లుల కలయిక సరిగానే ఉందా లేకపోతే దోషభూయిష్టంగా ఉందా, తప్పుగా ఉందా అనేది మనం గమనించవలసిన మొదటి అంశం. రెండవ అంశము అల్ప మహాప్రాణాలు. ఆ పదంలో వాళ్ళు అల్ప ప్రాణాల బదులు మహాప్రాణాలు పెడుతున్నారా, మహాప్రాణాల బదులు అల్ప ప్రాణాలు పెడుతున్నారా, అది ఏది మనం సరిచేయాలి అనేది గమనించాలి. అంటే ఆ పదంలో గుడింతపు గుర్తులు అన్నీ కూడా అంటే హల్లులు సరి అయిన అచ్చుల సహాయాన్ని తీసుకున్నాయా లేదా అనేది మొదటి గమనించాలి. రెండవది, అందులో అల్ప ప్రాణాలు మహాప్రాణాలు. అల్ప ప్రాణ స్థానంలో అల్ప ప్రాణమే వాడబడుతుందా, మహాప్రాణ స్థానంలో మహాప్రాణమే వచ్చిందా అనేది గమనించాలి. ఒకవేళ పొరపాటుగా అల్పప్రాణం ఉండాల్సిన చోట మహాప్రాణం కనుక ఇస్తే మనం దాన్ని సవరించుకోవచ్చు. అదేవిధంగా గుడింతాల్లో తప్పులు కనుక మనకి అనిపిస్తే, ఆ తప్పులు కాదు, అవి అక్కడ సరి అయినవి కాదు అని కనుక మనకి అనిపిస్తే వాటిని సరి చేసుకోవచ్చు. మూడవది పరుష సరళములు. అవి ఏమవుతుందంటే కొన్ని వ్యాకరణ విశేషాలు జరిగినప్పుడు కాబదులుగా ఆ విధంగా పరుషం బదులు సరళము, పూచెన్ కలువలు అంటే ముందు ధృతం ఉంది నకారము, కలువలు బదులు గా వచ్చి పూచెం కలువలు అని వస్తుంది. ఆ విధంగా అక్కడ పరుషాలే ఉన్నాయా సరళాలు ఉన్నాయా? ఒకవేళ పరుషం ఉన్నప్పుడు దాని ముందు ఏమైనా నకారం ఉందా, నకారం ఉండటం వల్ల, పొల్లు నకారం ఉండటం వల్ల సరళం వచ్చిందా అనేది కూడా గమనించాలి. ఇంకొకటి ఏంటంటే విసర్గ, 2 సున్నాలు పెడతాం కదండి, ఆ విసర్గ ఉందా లేదా? దుఃఖం అనేసారనుకోండి, ఆ దూకి ఖాకి మధ్యలో విసర్గ ఉందా లేదా గమనించి, లేకపోతే మనం ఆ విసర్గని ఆ స్థానంలో పెట్టాలి. అంతేకాకుండా అరు రు అంటే సనాతనంలో పాతకాలంలో అరువుకి చాలా స్థానం ఉండి అరువు వాడేవాళ్ళు, ఋషి రుణము ఋతము అంటూ అరువు వాడేవాళ్ళు. దాని బదులు ఇప్పుడు రు వచ్చేసింది. మళ్ళీ పదాలు సరిచేయమంటున్నారు కదా, సవరించమంటున్నారు కదా, కాబట్టి ఆ రా ఉందా అరువు ఉందా, అక్కడ ఏముండాలి అనేది కూడా గమనించాలి. అంతేకాకుండా స ష స అవి పలికేటప్పుడు కూడా చాలా చోట్ల మనం వింటూ ఉంటాము, సా బదులు షా పలుకుతూ ఉంటారు, సా బదులు సా పలుకుతూ ఉంటారు. ఈ మూడిట్లో వేటికి అవి సరైన ఉచ్చారణని కలిగి ఉన్నాయా, సరైన అర్థాన్ని ఇచ్చే స్థానంలో ఉన్నాయా అనేది కూడా గమనించుకోవాలి. అంతేకాకుండా ఒత్తులు పెట్టాల్సిన చోట ఒత్తులు పెట్టకుండా ఇవ్వచ్చు, ఒత్తులు లేని చోట ఒత్తులు పెట్టి పదం ఇవ్వచ్చు. ఎందుకంటే మనం ఉన్న దేనికి, పరీక్ష రాస్తున్న దేనికి, దాన్ని సవరించుకోవడానికి. కాబట్టి వాళ్ళు ఈ 6, 7 విషయాలని మనసులో పెట్టుకుని ఈ విద్యార్థి గుణింతాల మీద అవగాహనని కలిగి ఉన్నాడా లేదా అచ్చు హల్లు సమన్వయం మీద జాగరూకతతో ఉన్నాడా లేదా? అంతేకాకుండా అల్ప ప్రాణము మహాప్రాణముకు ఉన్న తేడాని గమనిస్తున్నాడా లేదా? అల్ప ప్రాణం చోట మహాప్రాణం, మహాప్రాణం చోట అల్ప ప్రాణం పెడితే కనుక్కొని దాన్ని సరైన స్థానంలో పెడుతున్నాడా లేదా? విసర్గ ఉన్న చోట విసర్గని గుర్తిస్తున్నాడా లేదా? అరు రు వ్యత్యాసాన్ని కూడా గమనిస్తున్నాడా లేదా? ట ష స ఆ మూడిట్లో ఉండే తేడాలని కూడా గమనిస్తున్నాడా లేదా? లేకపోతే గమనిస్తోందా లేదా? ఒత్తు ఎక్కడ పెట్టాలో అక్కడే పెడుతున్నామా, లేకపోతే దాని పక్కన ఉన్న వర్ణానికి తీసుకొచ్చి పెడుతున్నామా అనే విషయాన్ని కూడా గమనిస్తున్నారా లేదా అనే ఈ అంశాలతో ఈరోజు కొన్ని పదాలను గమనించి వచ్చే వచ్చే ఎపిసోడ్స్లో ఇంకొంచెం విస్తృతంగా వాటి గురించి ముచ్చరించుకుందాం. ఇప్పుడు మనం ముచ్చరించుకుంటున్న పదాలు ఏమిటంటే, ఇక్కడ పా ట ము పాఠము అని ఇచ్చారు. అంటే ఇది ఏంటో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. అల్ప ప్రాణం మహాప్రాణం స్థానంలో వచ్చింది. పాఠము అని రావాలి, కానీ పా ట ము అని అల్ప ప్రాణం వచ్చింది. మనం ఏది సరి చేయాలి? ఈ ఒక్కదాన్ని సరి చేసుకోవాలి. ఇక్కడ దారాణి, ఇక్కడ కూడా అల్ప ప్రాణం వచ్చింది. అల్ప ప్రాణం రాకూడదు. ఇక్కడ మనం ఏం చేయాలి? దీనికి ఒత్తు పెట్టి ని ధరణి అని వాడాలి. ఇక్కడ ఏం చేశారు? అల్ప ప్రాణాలు ఉండాల్సిన చోట మహాప్రాణాన్ని పెట్టారు. అది ఏంటి? దండ. దండ అని రాయాల్సిన చోట ధ మహాప్రాణం పెట్టారు. మనం ఏం చేయాలి? ఇది గుర్తించి దండ. అలాగే బంతి అనే దాన్ని భంతి అని వాడారు. అల్ప ప్రాణం బదులు మహాప్రాణాన్ని వాడారు. ఇక్కడ మనము దీన్ని గుర్తించుకుని బంతి. మొదటి వాక్యంలో మొదటి లైన్లో మహాప్రాణాలు వాడాల్సిన చోట అల్ప ప్రాణాలు ఇవ్వబడ్డాయి. రెండవ లైన్లో అల్ప ప్రాణాలు వాడాల్సిన చోట మహాప్రాణాలతో ఉన్న పదాలు ఇవ్వబడ్డాయి. ఇది మనం గమనించి సరి చేసుకున్నాం. ఆ తర్వాత విసర్గ. విసర్గ అంటే ఈ విధంగా ఉభయాక్షరం, సున్నా అర సున్నా విసర్గ. ఈ విసర్గ ఇచ్చినప్పుడు ఇక్కడ దుఃఖము, దుః దుః అని పలుకుతోంది, హా పలుకుతోంది, కానీ ఇక్కడ మనకు కనిపించట్లేదు. దాని బదులుగా మనం ఇక్కడ ఏం చేయాలి? విసర్జన పెట్టాలి. దుఃఖము, ఇది కరెక్ట్. అదే విధంగా అంతఃపురము, అంతఃపురము, ఇక్కడ కూడా మనం విసర్గని పెట్టాలి. అంటే విసర్గ లేని పదాన్ని ఇచ్చి మనం ఎక్కడ ఏ హల్లుకి ఏ అక్షరానికి పక్కన విసర్గని జోడించాలో అక్కడ జోడించాలి. అదే విధంగా అరు రు, కాలక్రమేణా అరు కొంచెం మరుగున పడి దాని స్థానంలో రు రావటము, వట్రసుడి బదులుగా రావత్తు రేపము అంటారు దాన్ని, రావటము మొదలైంది. కాబట్టి ఇక్కడ ఏం చేశారు? రుణము అని ఇచ్చారు. మనం ఈ రు బదులు రుణము. అలాగే గృహముకి గాకి కొమ్మిచ్చి రావత్ ఇచ్చారు, దాని బదులు మనము గృహము. అదే విధంగా చాలా చోట్ల నేను వింటూ ఉంటాను, వాళ్ళ పాపం అలవాటు అయిపోతుందండి విని, ఎవ్వరు కూడా కావాలని తప్పులు పలకరు, ఎవ్వరు కూడా ఇంకోళ్ళతో ఎక్కిరించుకోవాలని అనుకోరు. కానీ వాళ్ళకి ఎప్పటి నుంచో విని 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 ఆ అలవాటు అయిపోయి శనివారము అంటారు. ఇది చాలా సాంగ్ తీసుకొచ్చి పలుకుతారు. అది వింటానికి శనివారము, అదొక కొత్త శబ్దం వినిపిస్తూ ఉంటుంది శాల కలయికగా. దాన్ని మనం ఇక్కడ గమనించి శనివారం. అదే విధంగా ఒత్తు లేని చోటు కూడా ఒత్తు పెట్టచ్చు వాళ్ళు. ఒత్తు లేని చోట ఒత్తు పెట్టి ఆ పదాన్ని సవరించండి, సరిచేయండి అనొచ్చు. అప్పుడు మనం చదివి ఆ పదానికి అర్థం ఉందా, ఆ పదానికి ఒత్తు తీసేస్తే అర్థం ఉంటుందా అని ఒక్కసారి మనం గమనించుకుంటే ఆ ఒత్తు ఉంచాలా తీసేయాలా అనేది మనకి తెలుస్తుంది. అప్పుడు ఇక్కడ సర్రము అనేది ఉంది. సర్రము అనేది మనం వినలేము, కానీ తరము అనేది విన్నాం. అంటే ఇది మనని తికమక పెట్టడానికి ఇచ్చింది. అసలు పదము సారము. అదే విధంగా ఇప్పుడు గుడింతాలు. గుడింతాలు అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. ఎందుకంటే మనకు ఉన్నవి అచ్చులు ఎన్ని అయినా వాటి గుడింతాలు వస్తున్నప్పుడు పదాల్లో చాలా తికమకబడతాయి. గుడింతాలప్పుడు మాత్రం మనం చాలా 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 జాగరూకతతో ఉండాలి. మీకు తెలిసిందే కదా, ఒక గుడింతం వచ్చింది అంటే ఒక అచ్చు తన రూపును మార్చుకుని వచ్చి హల్లుతో చేరి ఒక కొత్త రూపాన్ని ధరించి ఆ పదానికి సహాయపడుతుంది. అది సరి అయినది కాదనుకోండి. ఇప్పుడు ఈ వేళ్ళు ఉన్నాయి, చేతి వేళ్ళు, ఈ చేతికుంటేనే బాగుంటాయి. ఈ వేలుని తీసుకొచ్చి ఇక్కడెక్కడో ఇక్కడెక్కడో పెట్టామనుకోండి, అది కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది, ఒదిగి ఉండదు. అదే విధంగా అచ్చు హల్లు కలిసి ఏ విధంగా ఉంటున్నాయి, అవి పద విస్తరణకి సహాయపడుతున్నాయా లేదా అనేది గమనించాలంటే ఇక్కడ మనం గుడింతాల మీద, గుడింతపు గుర్తుల మీద, అచ్చుల మీద చాలా ధ్యాస పెట్టి చూడాలి. ఎక్కువగా మనకు వచ్చే తప్పులు కూడా వాటిల్లోనే వస్తాయి. ఇప్పుడు అదే విసర్గ ఉందనుకోండి, చాలా తక్కువ పదాలు ఉంటాయి, మీరు వెంటనే గమనించేయచ్చు. కానీ గుడింతపు గుర్తులు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దానికి ఏం చేశారు ఇక్కడ, తెలుగు మన భాష ఏది రావాలండి, తెలుగు అంటే చిన్న ఏ రావాలి, ఇలాంటి మొదటి ఏ రావాలి, హ్రస్వ ఏ రావాలి, హ్రస్వ యత్వం. దాని బదులుగా దీర్ఘం వచ్చేసింది. దీర్ఘం వచ్చినప్పుడు తెలుగు అనేది ఒక భాషను సూచించకుండా ఒక తప్పుగా వినిపిస్తుంది మనకి. అదే హ్రస్వం పెట్టామనుకోండి తెలుగు అంటే మనం గుడింతపు గుర్తుల్లో కూడా గమనించాల్సిన విషయం అది హ్రస్వమా దీర్ఘమా. చాలా మంది అంటారు మొదటి ఆ రెండో ఆ, మొదటి ఈ రెండో ఈ, మొదటి ఊ రెండో ఊ అని కాదు, హ్రస్వమా దీర్ఘమా ఏది ఉంది అక్కడ, మనకి ఏది వినిపిస్తుంది, మనం ఏ భాషలో వింటూ ఉంటాం ఎప్పుడు అనేది కొంచెం మనం పరిగించుకుంటే, కొంచెం మన్ని మనం ప్రశ్నించుకుంటే, కొంచెం శ్రద్ధగా మన మనసుని దాని వైపు తిప్పితే అక్కడ మనం పెట్టాల్సింది హ్రస్వమా దీర్ఘమా. మొదటి ఆన, సరే మీ భాషలోకే వచ్చేద్దాం, మొదటి ఆన రెండో ఆన అనేది గమనించుకోవాలి. ఈ విధంగానే ఇక్కడ వేదము ఇది కూడా లేదు. ఇక్కడ మొదటి దానికి రెండోది పెట్టారు, ఇక్కడ రెండోది పెట్టాల్సిన చోట మొదటిది పెట్టారు. వేదం. అదే విధంగా గరువు అన్నారు, గరువు కాదు గురువు పెట్టాలి.
వాడా వా అన్నారు. వాక బదులు ఇది కూడా చాలా గమనించాలండి. ఈ అక్షరాలను చాలా పరిశీలించాలి. ప అనేది ఒకదానికి ఒకటి అతకకుండా ఉంటుంది, వా అనేది కలిసిపోయి ఉంటుంది. ప డ వ. ఇదే విధంగా మనము గమనిస్తూ ఈ అంశాలని పరిశీలిస్తూ పదాలని సవరించటానికి ప్రయత్నిస్తే చాలా తొందరగా మనము ఆ విధానాన్ని నేర్చుకోగలుగుతాము. ఇప్పటికి నేను ఈ ఎపిసోడ్ని ముగిస్తానండి. వచ్చే ఎపిసోడ్లో వీటి గురించి కొంచెం ఆంగ్లంలో ఉపోద్ఘాతం చెప్పి తర్వాత వేరే పదాల గురించి వాటి వివరణ గురించి మాట్లాడుకుందాము. ఇప్పటికి ఉంటాను. నమస్తే. జై తెలుగు తల్లి.